తండేల్ మూవీ నాగచైతన్య, సాయి పల్లవి నటించిన తండేల్ సినిమా మంచి విజయవంతం కావడంతో ప్రేక్షకుల్లోనూ మంచి స్పందన లభించింది. బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్ కూడా కలెక్ట్ చేసింది. ఇక ఈ తండేల్ సినిమా ఇంత మంచి హిట్ కావడానికి కారణం రియల్ అయిన తండేల్ ఎవరు? ఇటు జగన్మోహన్ రెడ్డి లేదా రామారావా లేదా నాగచైతన్య? ఈ సినిమా పూర్తి కథని, అదే రియల్ కథని మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. సో ఈ వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చూడాలని కోరుకుంటున్నాను. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. గుజరాత్లోని వెరావల్ ప్రదేశంలో దేశంలోనే చేపలకు పెద్ద పేరు పొందిన ప్రాంతం. దేశంలోనే నలుమూలల అక్కడికి మత్స్యకారులు చేపల వేటకి వలస వెళతారు. సో అలాగే శ్రీకాకుళంలో ఉండే మత్స్యకారులు శ్రీకాకుళం శ్రీకాకుళంలో ఉండే మత్స్యకారులు రామారావు అనే అతను, అతనితో అతని కుటుంబ సభ్యులు, ఇంకా అతనితో వారి కుటుంబ సభ్యులు సో చేపల వేటకు వలస వెళ్ళారు. గుజరాత్లోని వెరావల్ ప్రదేశంలో చేపల వేటను కొనసాగిస్తున్నారు. మూడు పడవలతో ప్రయాణం మొదలుపెట్టి మూడు పడవలతో ఇరవై రెండు మంది, అందులో ఇద్దరు ముగ్గురు చిన్నపిల్లలు కూడా ఉన్నారు. సో అలా వారి ప్రయాణం పడవలో కొనసాగిస్తున్నారు. సరిగ్గా రెండు వేల పద్దెనిమిది నవంబర్ ఇరవై ఎనిమిదిన రామారావుతో పాటు అతని కుటుంబంలో ముగ్గురు, మూడు బోట్లలో మొత్తం ఇరవై రెండు మంది మత్స్యకారులు చేప వేటకి వెళ్తున్నారు, సముద్రంలోకి ప్రయాణించారు. సో అందులో ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఉన్నారు. తన సముద్ర తీరంలోకి వెళ్ళి చేపలు పడుతూ ఉండగా సో వారికి సరిపడే చేపలు దొరకలేదు. సో వారి వేటని ఇంకాస్త ముమ్మరంగా ముందుకు సాగించారు. తెల్లారితే ఇంటికి వెళ్ళాలి. భార్య అప్పుడు సరిగ్గా ఏడు నెలల గర్భవతి. నేను ఖచ్చితంగా రేపు వస్తాను అని చెప్పి తెల్లారితే ఇంటికి వెళ్ళాలని చెప్పి తన వేటని ముమ్మరంగా కొనసాగిస్తూ పడవని ఇంకాస్త ముందుకెళ్ళిపోతుంది. కాస్త ముందుకెళ్తూ చేపల వేటని ముమ్మరంగా సాగిస్తున్నారు. బాగా తెల్లవారుజామున మంచు చీకటి, సో ఏమీ కనిపించలేదు. అందులోనే జీపీఎస్ సిగ్నల్ కూడా అందలేదు. సో ఎటు వెళ్తున్నారో వారికి అర్థం కాలేదు. సో దూరంగా దూరంగా ఒక చిన్న లైటింగ్ అయితే కనపడడం, అందులో పాకిస్తాన్ జెండా కనిపించడం ఒక్కసారిగా వాళ్ళని షాక్ గురి చేసింది. సో ముందుకెళ్ళిపోయి పాకిస్తాన్ బార్డర్లోకి వెళ్ళారని వారికి అర్థమైపోయింది. ఇంతలోపు పాకిస్తాన్ పాకిస్తాన్ సెక్యూరిటీ ఏజెన్సీలు వాళ్ళను చుట్టుముట్టారు. వేరే దేశానికి సంబంధించిన సీక్రెట్ని, సీక్రెట్ అయిన ఇన్ఫర్మేషన్ని దొంగిలించి తీసుకెళ్తున్నారని వారిపై కేసు వేసి కరాచీ అనే జైల్లో వారిని ఉంచేశారు. అక్కడున్న మూడు వందల మంది మేము ఎన్నో రోజుల నుంచి ఉన్నాము, సో మాకే బెయిల్ ఇవ్వడం లేదు, మేము బయటికి వెళ్ళలేకపోతున్నాము అనడంతో సో ఇక మనల్ని విడిపించేవారు ఎవరబ్బా అని ఏడ్చుకుంటూ ఆ కరాచీ జైల్లోనే ఉండిపోయారు. తర్వాత ఈ కుటుంబకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రాణాపాయం జరిగి సముద్రంలో పడిపోయారా, లేకపోతే ఎక్కడైనా వెళ్ళిపోయారా, అసలు వీళ్ళ సమాచారం తెలియక కుటుంబం అంతా ఏడ్చుకుంటూ ఉండిపోయింది. సో కొన్ని మీడియా ఛానల్స్ వల్ల వారి సమాచారం పాకిస్తాన్ దాకా వెళ్ళి అక్కడ నుంచి వారు పాకిస్తాన్ ఉన్నారని చెప్పి వాళ్ళు పోలీసులు అయితే వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. అప్పటి నుంచి ఉత్తరాలు రాయడం మొదలుపెట్టి వారి బాధను తెలుసుకునేవారు అన్నమాట. సరిగ్గా అప్పుడు రామారావు భార్య ఏడు నెలల గర్భవతి. రామారావు జైల్లో ఉండగానే తను డెలివరీ అయ్యి పాప ఫోటోని రామారావుకు పంపగా ఆ ఫోటోని చూసి చాలా బాధపడిన రామారావు సో ఎప్పుడు బయటికి వస్తామని ఎదురు చూస్తున్న ఇరవై రెండు మంది, అతనితో పాటు డ్రైవర్ అయిన రామారావు చాలా బాధపడుతూ జైల్లో గడిపారు. పదిహేడు నెలల పాటు జైల్లో గడిపారు. సో అప్పుడే పుల్వామా ఘటన జరిగింది. అప్పటి నుంచి ఆ ఉత్తరాలు రాకపోకలు ఆపేశారు. నెల రోజులు వలస వెళతారు. అక్కడ నుంచి చేపలు పట్టుకొని గుజరాత్లోని చేపల మార్కెటింగ్ వాళ్ళు వీరికి నెల జీతంగాను వీళ్ళకు నెల జీతం ఇచ్చి చేపల వేటకు పంపిస్తారన్నమాట. సో అక్కడ వీరి నెల రోజులకు గాను ఇరవై ఎనిమిది రోజుల పాటు చేపల వేట చేసి ఆ రోజు తెల్లారితే ఇంటికి రావాలి. సో ఆ తెల్లవారుజామున ఇక చేపలు పట్టేసి ఇక ఇంటికి రావాలన్న సమయంలో అది కాక చేపల్ని స్టోర్ చేసే ఐస్ కూడా అయిపోవడంతో ఈరోజు రేపటి ఈరోజు తెల్లారితే మనము ఇంటికి వెళ్ళిపోతాము అని అందరూ అనుకున్న సమయంలోనే ఈ పాకిస్తాన్ పోలీసులకి దొరికిపోయారనమాట. సో దాని తర్వాత జైల్లో పదిహేడు నెలల పాటు జైల్లో ఉండిపోయారు. ఇంట్లో వాళ్ళు ఆడవారు అయినా కానీ మంచి సాహసాన్ని చేసి సోషల్ మీడియా ద్వారా, టీవీ ఛానల్స్ ద్వారా వారి కష్టాలను చెప్పుకొని వారి వారిని ఎలా రప్పించాలో అర్థం కాక సో అప్పుడు ప్రభుత్వం ఉన్న తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కొంతమంది కార్యకర్తలను కలిసి వారి గురించి వివరించగా సరేలేమ్మా చేస్తాము విడిపిస్తాము అని చెప్పి నలుగురికి అక్కడ ఉన్న అందరికి కలిసి రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే సమయంలో రాజాం రాజాం మండలంలో వైసీపీ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తున్నాడు. అప్పట్లోనే వార్తా సమాచారం జగన్కి తెలిసి వీళ్లకు వాళ్ళ ఇంటికి కారు ఇచ్చి పంపించి వారి సమస్యను పూర్తిగా తెలుసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి కారు ఇచ్చి వాళ్ళను తీసుకోవడం రావడం జరిగింది.
రాజంలో పాదయాత్ర జరిగితే మూడు మాసాలైంది బోట్లు దొరికిపోయి. మూడు మాసాలు రాజంలో పాదయాత్ర మా ఇంటి కారు పంపించారు. మేమెవరమో తెలియదండి. ఆ రోజు మా కారు పంపించారు జగనన్న. జగనన్న కారు పంపించారు. జగన్ కలిసి మా బాధ అనేది మేము చెప్పుకున్నాము. మాకు చేతులు చెయ్యే జగనన్న చేతులు చెయ్యేసి మీకు మన ప్రభుత్వం రావడం మూడు మాసాలు ఉందమ్మా అక్క చెల్లెమ్మలు, మీ మూడు మాసాల్లోడు మన ప్రభుత్వం వచ్చినంత మీకు మనుషులు తీసుకొచ్చి మీకు అప్పు చెప్తామనేసి ఆ రోజు మాకు జగనన్న మాట ఇచ్చి.
సో అక్కడ సొంతంగా వాళ్ళతో చర్చించి వాళ్ళ బాధను తెలుసుకొని వచ్చే మూడు మాసాల తర్వాత మనం ప్రభుత్వం వస్తుంది, దాని తర్వాత మీకు ఖచ్చితంగా మంచి చేస్తానని చెప్పి వాళ్ళని వాళ్ళని పిలిపిస్తాము వాళ్ళని పిలిపిస్తామని చెప్పి వారి మాటల్లోనే విన్నాం. జగన్మోహన్ రెడ్డితో వారి బాధని వివరించగా జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు వినండి.
ఖచ్చితంగా మా రాజ్యసభ సభ్యులను ఇద్దరిని ఇచ్చి ఆ మత్స్యకార సోదరుల కుటుంబ సభ్యులతో పాటు కలిసిపోయేట్టుగా కేంద్ర మంత్రి దగ్గరికి వాళ్ళు వెళ్ళి రిప్రజెంట్ చేసి మన వాళ్ళను మళ్ళీ వెనక్కి తిరిగి తీసుకొచ్చేట్టుగా చేస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నానని చెప్తా ఉన్నా.
మన ప్రభుత్వం రావడానికి మూడు మాసాలు ఉంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మిమ్మల్ని మీ వాళ్ళని జైలు నుంచి విడిపించి తీసుకొచ్చే బాధ్యత నాది అని జగన్మోహన్ రెడ్డి చెప్పగా, జగన్మోహన్ రెడ్డి మాట ఇస్తే తప్పడని వారి పూర్తి నమ్మకంగా ఉండటం, ఆ తర్వాత వారికి మనిషికి ఐదు లక్షల చొప్పున ఇవ్వడం, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి వైసీపీగా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత విజయసాయి రెడ్డితో విజయసాయి రెడ్డి అప్పటిలో విదేశాఖ జయశంకర్తో మాట్లాడి పాకిస్తాన్ జైల్లో నుంచి వారిని విడిపించడం అయితే జరిగింది. సో పదిహేడు నెలల పాటు రామారావు అతని కుటుంబ సభ్యులు ముగ్గురు, మిగతా వాళ్ళు ఇరవై రెండు మంది కూడా పదిహేడు నెలల పాటు పాకిస్తాన్ జైల్లోనే కరాచీ జైల్లో ఉండిపోయారనమాట. సో బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసిన సహాయం వారి మాటల్లోనే విందాం. ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు ఈ కథని ఆ ఆ నోట ఈ నోట సోషల్ మీడియాలలో టీవీ ఛానల్లో పడి ఈ సినిమా తండేల్ సినిమాగా ఒక రూపుదిద్దారు. డైరెక్టర్ ఈ కథ రాసి ఈ రియల్ కథ తీసుకొని నాగ చైతన్య సినిమాకి తండేల్ అనే పేరు పెట్టి ఇది సినిమా తీశారనమాట. ఇది రియల్ స్టోరీ. ఈ రియల్ స్టోరీకి హీరో డైవర్ అయిన రామారావు. సో అతనికి చేపలు పట్టడంలో మంచి వేటగాడని చెప్పి అక్కడున్న మార్కెటింగ్ దారులు కావచ్చు, ఎవరైతే ఎక్కువ చేపలు పట్టి తెస్తారో వారి పేరునే తండేలని పిలుస్తారట. అలా రామారావు చేపల వేటలోనే బాగా దిట్టగాడు. అలా ఎక్కువ చేప ఎక్కువ మొత్తంలో చేపలు పట్టి తీసుకొచ్చేవాడట రామారావు. అందుకు రామారావుని తండేలని పిలుస్తారట.
మంచి చేసి వాళ్ళు ఎక్కడో ఉన్న వాళ్ళని జైలు నుంచి విడిపించిన జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా వారికి ఆర్థిక ఐదు లక్షలు, మనిషికి ఐదు లక్షలు చొప్పున సహాయం చేసిన జగన్ జగన్మోహన్ రెడ్డి తండేలా లేదా రామారావు తండేలా, సినిమా నాగచైతన్య తండేలా? సో ఈ తండేలు అనేవారు ఎవరో మీరే కామెంట్లో చెప్పండి. ఈ వీడియో ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ఈ వీడియోకి చాలా కష్టపడి క్రియేట్ చేశాను. సో ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే మీరు ఒక మంచి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కావున ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.